మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అనుభవం ఉంది, పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా అనుభవం ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం ఇరవై నాలుగు ఎన్నికలలో బంపర్ మెజార్టీతో విజయం సాధించారు కూటమి. మరి చంద్రబాబు నాయుడు గారు గతానికి ఇప్పటికీ చాలా మార్పు కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క వా స్పీచ్లో కానీ, చంద్రబాబు నాయుడు గారి యొక్క వ్యవహార శైలిలో కానీ చాలా తగ్గించుకుని, ఒకప్పుడు బ్యూరోక్రసీలతో మాత్రమే రాష్ట్ర పరిపాలన కొనసాగించి రాజకీయ పార్టీలో టీడీపీ పార్టీలో ఉన్న పెద్దలతో కూడా ఎవరితో డిస్కషన్, పోలిట్ బ్యూరో ఉండేది. పోలిట్ బ్యూరోలో కొన్ని డిస్కషన్ చేసేవారు, కొన్నింటికి తీర్మ ఏక ఏకాభిప్రాయంలో తీసుకునేవారు, కొన్నింటిని చంద్రబాబు గారు బ్యూరోక్రసీస్ కలిసి నిర్ణయాలు తీసుకునేవారు. ఈరోజు పరిస్థితి చూస్తే చంద్రబాబు నాయుడు గారు చాలా భిన్నంగా కనిపిస్తున్నారు. గతంలో ఉన్న పార్టీ ఏకపక్షంగా ఎమ్మెల్యేలని ఎంపీలని పట్టించుకోకుండా కనీసం అపాయింట్మెంట్ లేకుండా ఉంటే ఆ పార్టీ ఎలాంటి పరిస్థితి ఎదుర్కొందో అని చెప్పడానికి ఉదాహరణగా మరి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ విధానానికి విరుద్ధంగా తెలుగుదేశం పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు ఏ పార్టీ అయినా, అంటే బీజేపీ అయినా జనసేన అయినా, వీళ్ళందరూ కూడా మీరు ఎప్పుడైనా నన్ను కలవండి, నాతో మాట్లాడండి, నేను మీతో మాట్లాడతా. ఇది ఒక కొత్త విధానాన్ని ఎంచుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు గారి యొక్క మార్పు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలు ఒక అపారమైన నమ్మకంతో ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది, అభివృద్ధికి నోచుకోలేదు, ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు, కేసులు, రకరకాల ఇబ్బందులు, ఇవన్నీ బేరీజు చేసుకున్న చంద్రబాబు గారు ఇప్పుడు ప్రజలతో ఉండాలి, అంతేకాదు ప్రజాప్రతినిధులతో కూడా ఉండాలనేది మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క అభిప్రాయంగా కనిపిస్తుంది.
ఎమ్మెల్యేలు రావాలి, కలవాలి, నేను మీతో మాట్లాడతా, మీరు నాతో మాట్లాడండి, ఒక ఫార్ములా పెట్టుకుని ఆ ఫార్ములా ప్రకారం ముందుకు వెళ్ళాలి, అందరూ కలిసి వెళ్ళాలనేది. ఈ ఎన్నికల్లో గెలిచాం కాబట్టి ఎవరికి వాళ్ళే అహంకార ధోరణితో ప్రజల్ని పట్టించుకోకుండా, లేకపోతే ప్రజలపైన అనేక రకాలుగా దాడులు, అహంకార విధాన్ని విధానాలు అవలంబిస్తే గతంలో ఉన్న పార్టీ ఏం జరిగిందనేది గుర్తుపెట్టుకోండి. మనం పాలకులం కాదు సేవకులం అంటూ చంద్రబాబు నాయుడు గారు నేను మీ సేవకుడిని, ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే ఉన్నాను, హోదా అనేది రాజ్యాంగం కల్పించిన హోదాలే తప్పవి రాజకీయ నాయకులు సేవకులు మాత్రం సేవకులుగా ఉండాలనేది చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వచ్చిన కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలకు కానీ సీనియర్లకు కానీ అందరికీ ఒకే త్రాటిపైన నడిచేలా ఈవేళ జరిగిన కూటమి శాసనసభ పక్ష సమావేశంలో చాలా కీలకమైన సందేశాన్ని ఇచ్చారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో జిల్లాల పర్యటన చేపట్టినప్పుడు, ఎక్కడైనా జిల్లాలకు వచ్చినప్పుడు ప్రజలకి ట్రాఫిక్ అంతరాయం కలిగించి గంటల కొద్దీ రోడ్ల మీద వెహికల్స్ ఆఫ్ చేసి ప్రజలు ఇబ్బంది పెట్టి షాపులు క్లోజ్ చేసి రకరకాల ప్రయత్నాలు ఇక నుండి ఉండవు, వాటికి స్వస్తి చెప్పండి. సీఎం లెవెల్లో, సీఎం స్థాయిలో ఒక ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో మినిమం ఫైవ్ మినిట్స్ మాత్రమే, ఐదే ఐదు నిమిషాలు ట్రాఫిక్ ఆపే ప్రయత్నం, అది కూడా సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ అనుకుంటే తప్ప ఐదు నిమిషాల కంటే ఎక్కడ కూడా ట్రాఫిక్ ఆగడానికి వీలేదు, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడటానికి వీలేదనేది స్పష్టమైన ఆదేశాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టక ముందే పోలీస్ యంత్రాంగానికి సూచన చేశారు. ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బందులు పడకూడదు, రోడ్డు మీద గంటల కొద్దీ నిలబెట్టకూడదు నిలబెట్టకూడదు. ట్రాఫిక్ పోలీసులు, లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఈ విషయంలో చాలా కేర్ తీసుకోవాలి. వెళ్ళిన చోట మాత్రం ఒక ఐదు నిమిషాలు తప్ప అంతకంటే ఎక్కువ సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో రోడ్ల మీద గంటల కొద్ది నిలబడే ప్రక్రియ క్లోజ్ చేయండి, ఇక ఈ ప్రభుత్వంలో అలా జరగకూడదు అని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు చంద్రబాబు గారు. ఇది ఒక వినూత్నమైన ప్రజలకు దగ్గరగా అయ్యే అవకాశం, అదేవిధంగా ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రజల్ని నడి రోడ్డు మీద గంటల కొద్ది నిలబడే అవకాశం లేకుండా ఒక సరికొత్త ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్ళి ముందుకెళ్తున్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామం అనుకోవాలి ఆంధ్రప్రదేశ్కి. ఖచ్చితంగా ఇదే విధానాన్ని ఐదు సంవత్సరాల పాటు చంద్రబాబు గారు ఇదే ఆలోచనతో కొనసాగితే ఖచ్చితంగా ప్రజలు కూడా మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని అంటిపెట్టుకుని ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ప్రజలకి, ప్రజా పాలకులు ప్రజలకు దగ్గరగా ఉండాలి, ప్రజలను పట్టించుకోవాలి, సేమ్ టైం పార్టీని పట్టించుకోవాలి. పార్టీ కింది స్థాయి క్షేత్రస్థాయిలో పార్టీ కోసం కష్టపడేది వాళ్ళు, ప్రాణాలు పోగొట్టుకునేది వాళ్ళు, ఇబ్బందులు పడేది వాళ్ళు, పార్టీ జెండా మోసేది వాళ్ళు. వాళ్ళకి కనీసం వాళ్ళకి మర్యాద కానీ, లేకపోతే కనీస అవసరాలు కానీ, లేకపోతే కనీసం వాళ్ళని కూర్చోబెట్టి గుర్తించి మాట్లాడే అవకాశం కూడా లేకపోతే పార్టీ ఏ పార్టీ ఎల్లకాలం బతకదనేది ఒక సంకేతం ఇచ్చారు. కాబట్టి ప్రభుత్వాన్ని, పార్టీని, ప్రజల్ని సమన్వయం చేసుకుంటూ రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి ప్రయాణం చేస్తానని చెప్పి చంద్రబాబు గారు స్పష్టంగా చెప్పారు. మరి అదే విధానం కొనసాగితే రాష్ట్రం మరింత అభివృద్ధి దిశలో వెళ్ళడానికి మరి ముందున్న లక్ష్యాలు అమరావతి, పోలవరం ప్రాజెక్టు, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిందంటే టీడీపీ వల్లనే, పొత్తు వల్లే ఇవాళ కేంద్రంలో ఎన్డీఏ కూడా అధికారం రాగలిగింది. మరి ఎక్కువ శాతం నిధులు రావడానికి అవకాశం ఉంది ఢిల్లీ నుండి. కాబట్టి ఆ విధంగానే ఢిల్లీ నుంచి నిధులు ఎక్కువ తెచ్చుకుని ఆ నిధులు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం, అదేవిధంగా అమరావతిని వేగంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పి భారతదేశ మ్యాప్లో ఉండాలనేది చంద్రబాబు గారి యొక్క లక్ష్యం. కాబట్టి ఆ లక్ష్యంగానే అడుగులు వేయబోతున్నారు. రేపు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎలాంటి విధానంతో ముందుకు వెళ్తారు, మరి ఏ విధంగా ప్రజలతో, ఎమ్మెల్యేలతో ముందుకు వెళ్తారు, అధికార యంత్రాంగంతో వ్యవహరించే తీరు ఎలా ఉండబోతుందో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.